ఒక కోతికి ఒక కొబ్బరికాయ దొరికిందంట. అయితే ఆ కోతి ఆ కొబ్బరికాయను అటు తిప్పి ఇటు తిప్పి ఒకసారి పరిశీలించి చూసిందంట. తర్వాత అదేం చేసింది, దాన్ని ఏదోలాగా పెరికి వేద్దామని కాసంత పళ్ళతో అటు ఇటు పెరికింది. కాసేపు కన్ను పైకి ఎగరేసింది, కాసేపు నేలకేసి కొట్టింది. ఇక ఇది ఎందుకు పనికిరాని వస్తువు అనుకుని విసిగి వేసారి ఏం చేసిందంటే అది ఆ యొక్క కొబ్బరికాయని దూరంగా పెంట కుప్ప పైకి విసిరి పాడేసిందంట. ఆ కొబ్బరికాయను ఉపయోగించి ఆ కోతి తన యొక్క ఆకలిని తీర్చుకోవచ్చు. ఒకటి మనకి దక్కినప్పుడు దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకోవడమే జ్ఞానం. ఆ కోతి తన ఆకలిని తీర్చుకోవడానికి ఆ కొబ్బరికాయని ఎలా ఉపయోగించుకోవాలో ఆ కోతికి తెలియలేదు. ఇంకా చెప్పాలంటే తెలివి లేదు. దాని యొక్క బుద్ధి జ్ఞానములు ఆ పాటివి. దేవుడు మనకి ఏదైనా ఇస్తే దాన్ని ఎలా ఉపయోగించాలో మనం జాగ్రత్తగా జ్ఞానం కలిగి ఆలోచించాలి. ఎస్తేరు గ్రంథంలో హామాను చూడండి, అలాగే అహష్వేరోషు, వీళ్ళిద్దరి యొక్క ప్రవర్తన నడవడిక చూడండి. ప్రజలకి ఎంతో గొప్ప మేలు చేయగలిగిన అధికారం కలిగిన హోదాలో వీళ్ళిద్దరూ ఉన్నారు. అయితే వారికి దక్కిన ఆ అధికారం ప్రజలని ఒక వినాశనానికి నడిపించింది. దేవుడు మనకి ఏది ఇస్తే దానిని సక్రమంగా వాడాలి. మనకు కలిగిన హోదా అయినా, డబ్బైనా, అధికారమైనా, తలంతైనా, తైలాభిషేకమైనా ఏదైనా సరే దానిని మనం సక్రమంగా వాడాలి. దేవుడు ఏదిచ్చినా రెండు కారణాల చేత దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఒకటి, దేవుని మహిమ కొరకు మనకి దేవుడిస్తాడు. రెండోది, ప్రజలు ఆశీర్వదించబడాలని ఇస్తాడు. ఈ రెండు కారణాల చేత దేవుడు మనకి ఏదిచ్చినా ఈ రెండు కారణాల చేత ఇస్తాడు. కనుక మనకు దక్కింది, మన దగ్గర ఉన్నది ప్రభువు ఇచ్చాడని మనం గుర్తెరగాలి. రోమపత్రిక 13 అధ్యాయం మొదటి వచనం ఏం చెప్తుంది? అధికారులందరికీ అధికారం ఇచ్చింది దేవుడేనని చెప్తుంది. కనుక ఇచ్చిన అధికారమైన, హోదా అయినా, బాధ్యత అయినా మనం జాగ్రత్తగా నిర్వర్తించాలి. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీకేమిచ్చాడు? దేవుడి దగ్గర నుంచి నువ్వేం పొందుకున్నావు? నువ్వు ఇప్పుడు ఏం కలిగి ఉన్నావు? నువ్వు కలిగి ఉన్న దాన్ని బట్టి, నువ్వు పొందుకున్న దాన్ని బట్టి దేవునికి నువ్వు కృతజ్ఞతలు తెలియజేయి. రెండోదిగా దాన్ని ప్రభు కొరకు నమ్మకంగా ఉపయోగించు. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. God bless you. Amen.